ఫ్రెండ్స్, మనకి నార్త్ కొరియా పేరు వినగానే గుర్తొచ్చేది కిమ్ యొక్క అరాచకాలు, తను ఆ ప్రజల్ని పెట్టే ఇబ్బందులు గుర్తుకొస్తాయి. కిమ్ తిక్కకు లెక్క కూడా లేదనే చెప్పుకోవాలి. కిమ్ ఆ దేశ ప్రజలకు పెట్టిన అరాచకమైన రూల్స్ ఏంటో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. అలానే ఒక్క లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా అందరూ 6 రోజులు పనిచేసి 7వ రోజు విశ్రాంతి తీసుకుంటారు. అంటే ఆ రోజు మనకి సండే హాలిడే. కానీ నార్త్ కొరియాలో మాత్రం 6 రోజులు పనిచేసి 7వ రోజు వారు ఆ దేశానికి వాలంటీర్స్గా పనిచేయాలి. అంటే ఆ దేశాన్ని శుభ్రం చేయాలి. అందరూ 7 గంటలు లేదా 8 గంటలు పనిచేస్తే నార్త్ కొరియాలో మాత్రం ఒక రోజుకి 16 గంటలు పనిచేయాలి. అంతేకాదు, వారు ఒక్కరోజు సెలవు పెట్టాలి అన్నా వారి 4 నెలల జీతం చెల్లించవలసి ఉంటుంది. అందుకే అక్కడ ఏ ఒక్కరు కూడా సెలవు పెట్టడానికి ఇష్టపడరు. రూల్ నెంబర్ 2, నార్త్ కొరియా అనేది ఒక నాస్తిక దేశం. అంటే వారు ఏ మతాన్ని కొలవరు. కేవలం అక్కడ కిమ్ తన యొక్క తండ్రి, తన తాతయ్యను మాత్రమే దేవుళ్ళుగా కొలవాలి, వారిని మాత్రమే పూజించాలి. అంతేకాకుండా కిమ్ తన పైన ఒక బయోగ్రఫీని కూడా విడుదల చేశాడు. ఇంద్రధనుసులో 2 చక్రాల మధ్య నుంచి పుట్టానని, తను పుట్టిన సమయంలో ఒక నక్షత్రం కూడా పుట్టిందని చెప్పుకుంటాడు. అన్నింటికి మించి క్రేజీ ఏంటంటే తనకు వాతావరణాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా ఉందని బుక్లో రాసి పబ్లిష్ చేస్తున్నాడు. రూల్ నెంబర్ 3, మన దేశంలో రేడియోలు కరువైపోయి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. కానీ నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో గవర్నమెంట్కి సంబంధించిన రేడియోలు ఉంటాయి, తప్పకుండా ఉండాలి కూడా. సరే ఉంటే ఉంది, దానిలో ఏమైనా పాటలు లేకపోతే వార్తలు వస్తాయనుకోకండి. దానిలో కేవలం ఆ దేశంలో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎవరిని చంపుతున్నారు, ఎవరికి ఎలాంటి శిక్ష వేస్తున్నారు అనేది మాత్రమే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ రేడియోను ఎప్పుడు కూడా ఆఫ్ చేయకూడదు, 24 గంటలు ఆన్ చేసే పెట్టాలి. ఒకవేళ పొరపాటున ఆఫ్ చేస్తే వారికి శిక్ష తప్పదు. అసలు ఈ రేడియో సిస్టమ్ ఎందుకు తెచ్చారంటే కిమ్ యొక్క తండ్రి చనిపోయిన తర్వాత ఆ వార్త అనేది ఆ ప్రజలకు ఆలస్యంగా తెలిసింది. అందుకని కిమ్కు కోపం వచ్చి ప్రభుత్వం సంబంధించిన ప్రతి విషయం ప్రజలకు ఫాస్ట్గా తెలియాలని రేడియోలు పెట్టించాడు. రూల్ నెంబర్ 4, నార్త్ కొరియాలో సోషల్ మీడియాకు సంబంధించి అంటే ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఎలాంటి వాటికి పర్మిషన్ లేదు. అక్కడ ఇంటర్నెట్ సౌకర్యం ఉన్నా కూడా కేవలం ప్రభుత్వంకి సంబంధించిన 28 వెబ్సైట్లు మాత్రమే యూజ్ చేయాలి. అక్కడ వారు కంప్యూటర్, ల్యాప్టాప్స్ కొనుక్కోవాలన్నా కానీ ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ విషయంలో నార్త్ కొరియా ఇంత సీరియస్గా ఉండడానికి కారణం ఏంటంటే వారి దేశానికి సంబంధించిన మ్యాటర్ లీక్ అవ్వకూడదనే. ఇంకో విషయం చెప్పనా, దక్షిణ కొరియాకు సంబంధించిన కేపాప్ ఆడియోలను, వీడియోలను చూశారని 7గురిని బహిరంగంగా ఉరితీసి చంపేశారు. రూల్ నెంబర్ 5, మనం ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అందాలను వీడియో రూపంలో, ఫొటోస్ రూపంలో తీసుకొని ఉంటాం. కానీ ఎవరైనా సరే నార్త్ కొరియాలో విహారస్థానికి వెళ్తే అక్కడ ఆ దేశాన్ని ఫోటోలు తీయడానికి అనుమతి లేదు. ఎందుకంటే వారు అలా ఫొటోస్ తీస్తే ఆ దేశాన్ని అవమానిస్తున్నట్లుగా భావిస్తారు. ఇది కిమ్ పెట్టిన రూల్. ఒకవేళ ఫొటోస్ తీసుకోవాలి అనుకుంటే అక్కడ అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. లేదు అని సీక్రెట్గా తీసి వారికి కానీ దొరికితే మనకి జైలు శిక్ష తప్పదు. రూల్ నెంబర్ 6, నార్త్ కొరియాలో జూలై 8 మరియు డిసెంబర్ 15న ఎలాంటి వేడుకలు చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ రోజు కిమ్ కుటుంబానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. వీరేం గొప్పవారు అనుకోకండి, వీరు కూడా బ్రతుకున్నప్పుడు అక్కడ ప్రజల్ని పీక్కొని తిన్నవారే. అయితే కిమ్ దాన్ని ప్రజలకు పదే పదే గుర్తు చేయడానికి ఆ రోజు ఎలాంటి వేడుకలు చేసుకోవడానికి వీల్లేదని ఆర్డర్ జారీ చేశాడు. రూల్ నెంబర్ 7, మన దేశంలో సోషల్ మీడియా అని లేకపోతే న్యూస్ ఛానల్స్ అని లెక్కలేనన్నున్నాయి. కానీ నార్త్ కొరియాలో మాత్రం ప్రభుత్వానికి సంబంధించిన 4 న్యూస్ ఛానల్స్ మాత్రమే ఉంటాయి. అక్కడ ప్రజలు వాటిని మాత్రమే చూడాలి. అందులో కూడా ఏది పడితే అది వేయరు. కేవలం ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాల గురించే ప్లే చేస్తారు. అది మాత్రమే చూడాలి. అన్నింటికి మించి బయట దేశాలకు సంబంధించిన సమాచారం వారి దేశంలోకి ఎంటర్ కానివ్వరు. ఎందుకంటే అక్కడ ప్రజలు బయట దేశాల వారు బ్రతుకుతున్న తీరును చూసి వారిపై తిరగబడతారేమోని ఇలా చేశారు. రూల్ నెంబర్ 8, మన దేశంలో కొంచెం సేపు కరెంటు తీస్తేనే ప్రజలు అసలు ఊరుకోరు. కానీ నార్త్ కొరియాలో మాత్రం ప్రతిరోజు రాత్రంతా దేశవ్యాప్తంగా ప్రభుత్వమే కరెంట్ కట్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ సరిపోయినంత కరెంట్ను ప్రభుత్వం ఉత్పత్తి చేయలేకపోతుంది కాబట్టి దాన్ని అలా చేస్తారు. ప్రజలు తింటున్న సమయంలో మాత్రమే సోలార్ ప్యానల్ ద్వారా ఉత్పత్తి అవుతున్న కరెంటుని వినియోగించుకోవాలి. రూల్ నెంబర్ 9, నార్త్ కొరియాలో పిల్లలు చదువుకోవాలంటే వారు కూర్చోవడానికి లేకపోతే రాసుకోవడానికి బుక్స్ కానీ బెంచెస్ కానీ వారి తల్లిదండ్రులే నించాలి. ప్రభుత్వం మాత్రం ఎలాంటి సహాయం చేయదు. ఇంకోటి ఏంటంటే అక్కడ బయట ప్రపంచానికి సంబంధించిన లెసన్స్ కానీ ఉండవు. కేవలం కిమ్, తన తండ్రి, తన తాతయ్య గురించి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్లలు వారిని గొప్పవారిగా భావించాలని. రెండో మెయిన్ రీజన్ ఏంటంటే వారు పెద్దవారైన తర్వాత ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకూడదని, వారికి అనుకూలంగా ఉండాలని ఇలా చేస్తారు. రూల్ నెంబర్ 10, సాధారణంగా ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. దానికి మనం నచ్చిన రంగులు వేసుకొని అందంగా తీర్చిదిద్దుకుంటాం. కానీ నార్త్ కొరియాలో ప్రతి ఇల్లు మాత్రం బూడిద రంగులోనే ఉండాలి. ఎందుకంటే కిమ్ తండ్రికి గ్రే కలర్ అంటే ఇష్టం. అందుకని అక్కడ ప్రతి ఇల్లు కూడా అదే కలర్లో ఉండాలని కిమ్ రూల్ జారీ చేశారు. రూల్ నెంబర్ 11, మన దేశంలో మనం నచ్చిన దేవుణ్ణి పూజించుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. కానీ నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో తన కుటుంబానికి సంబంధించిన ఫోటోలు ఉండాలి. అక్కడ ప్రజలు వారిని మాత్రమే దేవుడిగా పూజించాలి. రూల్ నెంబర్ 12, ప్రతి దేశంలో లాగానే ఇక్కడ కూడా 5 సంవత్సరాలకు వచ్చి ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. కానీ పోటీ చేసేది ఒక్క పార్టీ మాత్రమే. నిలబడే అభ్యర్థి కూడా ఒక్కరే, అది కూడా మన కిమ్. ఇంకా ప్రజలు ఏం చేయాలో తెలియక తప్పక ఓటు వేయాలి. ఎవరైనా సరే వ్యతిరేకంగా ఓటు వేసినా, వ్యతిరేకంగా మాట్లాడినా ఏం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే. రూల్ నెంబర్ 13, ప్రతి దేశంలో ప్రతి ఒక్క అబ్బాయి తనకు నచ్చిన హెయిర్ స్టైల్స్ నచ్చిన విధంగా చేయించుకుంటాడు. కానీ నార్త్ కొరియాలో మాత్రం కేవలం 28 స్టైల్స్ మాత్రమే అనుమతుంది. అది కూడా కిమ్ చేయించుకున్న హెయిర్ స్టైల్స్. అక్కడ వారు కటింగ్ చేయించుకోవాలి అనుకుంటే వాటిలో మాత్రమే చేయించుకోవాలి, అది వారికి నచ్చినా నచ్చకపోయినా. రూల్ నెంబర్ 14, సాధారణంగా కిమ్ చేసేది తప్పులు, సారీ తప్పులు కూడా కాదు, భయంకరమైన పాపాలు. అలాంటిది అక్కడ ప్రజలకి కిమ్ పెట్టిన రూల్ ఏంటో తెలుసా? అక్కడ ఎవరైనా కానీ తెలియక ఏదైనా చిన్న తప్పు చేస్తే వారిని జైలుకి పంపించడమే కాదు, 3 జనరేషన్ ఆఫ్ రూల్. దీని ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేస్తే తన కుటుంబం, తన భార్య, తన పిల్లలు, తన తాతయ్య, అలా వారి వంశమంతా జైలుకి వెళ్ళక తప్పదు. రూల్ నెంబర్ 15, నార్త్ కొరియాలో ఇంటర్నేషనల్ కాల్స్ చేయడం నిషేధం. ఎందుకంటే అలా వేరే దేశాల వారికి కాల్స్ చేస్తే అక్కడ పరిస్థితులు ఇక్కడ పరిస్థితులు జనాలు వ్యత్యాసం గమనిస్తారని చేయడానికి వీలు లేకుండా చేశారు. 2007లో ఒక వ్యక్తి తెలియక చేసినందుకు అతన్ని దారుణంగా రోడ్డు మీద నరికి చంపారు. దీనికి సంబంధించి పార్ట్ 2 కావాలంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.